హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel ఏమొచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి వడియాలు అయితే ఏపుతుంది. మేమైతే ఊరికైతే వెళ్ళామన్నమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే ఇంకా ఒడి బియ్యం పెడతామంటే ఇంకా పిలిచినారనమాట, వెళ్ళామన్నమాట. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పది అలా అయిండే టైం నేను వచ్చేపాటికి. ఇంకా అప్పటికే వాళ్ళు ఇంకా రసము ఇంకా అన్నము అవన్నీ చేసేసారనమాట. ఇంకా కుడాలు చేసేటప్పుడు అవి ఇంకా పాప నూనెలో వేస్తే వేస్తున్నప్పుడు అయితే నేను వెళ్ళాను అనమాట. అప్పుడు నేను కూడా కొన్ని అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అబ్బాయి అయితే ఇంకా టెంకాయ పీస్ బిక్కుతున్నాడు. ఏంది మా పిన్నమ్మ అంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ మా బావ కూతురు. ఇంకా ఇదైతే రసం అయితే ఎంత టేస్టీ స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ అంత బాగుంది అసలు స్మెల్ అయితే. ఎంతైనా పల్లెటూరులో చేసే వాళ్ళు వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అందులో పెద్దవాళ్ళు చేస్తే ఎంతైనా సిటీ వాళ్ళ టేస్ట్కి ఇంకా పల్లెటూరులో వంటల టేస్ట్కి చాలా తేడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ పుట్టింటి నుంచి అమ్మాయి సైడ్ నుంచి ఒడిబియ్యం పెడతారు కదా, బట్టలు పెట్టుకొని వస్తారు కదా పెళ్ళి కొడుక్కి పెళ్ళి కూతురికి. అప్పుడు వచ్చేసి ఇంకా మా బావ వాళ్ళైతే ఇంకా బీరువా అయితే ఇచ్చారనమాట. బీరువాను ఇంకా గార్డెన్ మంచము పరుపు అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఇంకా ఆల్రెడీ ఇంట్లో పూజ చేస్తున్నారు కదా, ఇంకా ఒడి బియ్యం పెడుతున్నారు కదా, ఇంకా అలానే ఇంకా ఆ పాప కట్టుకొచ్చిండే బియ్యం కూడా వండిన వండినారనమాట. ఇంకా బీరువాకి అయితే పూజ చేస్తున్నారు. ఇంకా బీరువాకు కూడా పూజ చేసి ఇంకా టెంకాయ అయితే కొడతారనమాట. ఇంకా పాప అయితే ఇంకా పూజ బొట్లు అయితే పెట్టేసింది. ఇంక ఈ పాప అయితే ఇంకా బీరువా అయితే ఇంకా చూడండి, ఇంకా బీరువా అయితే ఎత్తిచ్చారు. ఎంతైనా ఇంకా చేసే సాంప్రదాయాలు చేస్తూ ఉంటారనమాట. నాకైతే గుర్తుకు లేదు, నా పెళ్ళి చాలా రోజులు అవుతుంది కాబట్టి నాకైతే ఇప్పుడు అలా చేస్తారని నాకైతే గుర్తుకు లేదు. ఇలా కూడా చేస్తారనేసి నేనైతే అడుగుతున్నాను అనమాట. మేబీ నేను కూడా నా నా కొత్తలో పెళ్ళైనప్పుడు కూడా నేను కూడా చేసినానేమో, కొంచెం లైట్గా గుర్తుకైతే వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ పూలు పసుపు కుంకుమ తాంబూలంలో వచ్చేసి ఇంకా నూట పదహారులు ఏమో అలా పెట్టించారనమాట. ఇంకా ఇంకా అలా పెట్టేసి ఇక్కడ పూలు పెట్టేసి ఇంకా టెంకాయ అయితే ఇంకా కొట్టేస్తుంది అనమాట. ఇంకా అలా ఉంటాయి అన్ని పల్లెటూర్ల సాంప్రదాయాలన్నీ ఇంకా ఈ విధంగా చేసుకుంటూ చేస్తారనమాట. ఎంతైనా పల్లెటూరులో చేసే సాంప్రదాయాలు సిటీలో అయితే అస్సలు ఉండవన్నమాట. పల్లెటూరులో చేసేదానికి సిటీలో చేసేదానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటాయి, చాలా తేడా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకా దేరములు అయితే ఇంక ఈ విధంగా అయితే పటాలు కన్నీ ఇంకా విధంగా అయితే పూజ చేశారనమాట. ఇంకా ఇంకా తలగేసి టెంకాయ కొట్టేసినారనమాట. ఇక్కడ చూడండి ఇంకా హౌస్ అంతా చూసేయండి. సింపుల్ హౌస్. ఇంకా ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి అది ఇంకా మంచం ఆ పరుపు అయితే ఇచ్చారనమాట. ఇంకా బీరువాను. ఇంకా అప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ ఇలా పటాలు అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ ఉండేదన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే. ఇంకా సన్సైడ్ బండ ఎంత ఉంటే అటు నుంచి ఇటు వరకు పటాలు అయితే ఆ విధంగా పెద్ద పెద్ద పటాలు అన్నీ ఒకే సైజులో ఉండే పటాలు అన్ని దేవుడి ఫోటోలు పెట్టేసి అలా పూజ చేసుకుంటూ ఉంటారనమాట. అప్పట్లో అట్లా చేస్తాండ్రు, ఇప్పట్లో అయితే ఇంకెవ్వరి ఇంట్లో కూడా అట్లా లేవు. నేను పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో చూస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా అక్కడ రెండు రూమ్లు అనమాట. ఇది వచ్చేసి బయట అనమాట ఇదంతా. అక్కడ వచ్చేసి సామాన్లు కడుక్కోవడానికి అక్కడ ఇంకైతే బాత్రూమ్స్ ఉన్నాయి. ఇదంతా ఇంకా ఇక్కడ చూడండి తులసి చెట్టుకి ఎంత బాగా పూజ పెట్టుకున్నారు. కుంపటికి అంతా పసుపు బొట్లు పెట్టేసింది. ఇక్కడైతే ఇంకా టెంకాయ అయితే కొట్టేసింది. ఇంక ఇక్కడ బీరువాకి కూడా కొట్టేస్తుంది అనమాట టెంకాయ. చూడండి పల్లెటూరులో ఇంత ఈ విధంగా చేసుకుంటారు చూడండి అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం చెట్టు కింద కూర్చున్నాం అన్నమాట. ఎండ అంటే విపరీతమైన ఎండ కాస్తుంది అసలు. ఇంకా ఈడ ఒక చెట్టు ఉందన్నమాట. ఇంకా ఇంకా పిన్నమ్మల ఇంటి ముందర అనమాట. ఇంకా ఒడిబియ్యం ఇంత అంటే ఇంకా రెండు గంటలకు అలా పెట్టేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో నైట్ ఇంకా పెళ్ళి కూతుర్ని ఇంకా ఇంట్లోకి కలుపుకుంటారనమాట. ఏదో యాటలు అలా కోస్తారనమాట. ఇంక అందుకనేసి ఇంక మేము ఇక్కడ అంతా కూర్చొని ఇంకా తెలవాయిలు అన్నీ చేస్తున్నాం అనమాట. తెలవాయిలు, కొత్తిమీర, అల్లము, కొబ్బరి ఇంక ఇలా అన్నీ అనమాట. ఇంకా చూడండి అది ఇంకా బయట అంతా వాళ్ళ హౌస్ ఇంకా విధంగా అయితే అలా ఉంది. అందుకే ఇంకా మళ్ళీ ఇంకా ఇంట్లో కలుపుకున్నప్పుడు నాన్ వెజ్ అంతా చేస్తారు కాబట్టి మాకు త్వరగా పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళన్నీ ఇంకా పనులన్నీ చూసేసుకుంటారనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే ఇంకా శారీస్ అయితే ఇంకా వాళ్ళు తెచ్చినవి అయితే కట్టేసుకున్నాము. ఇంకా మాకైతే ఒడిబియ్యం అయితే నింపుతున్నారనమాట. ఇంకా ఇంకా నా సైడ్ కూర్చుండేది మా తోడు కోడలు అనమాట. ఇంకా మేము ఇద్దరమే అనమాట. ఇంకా మా అత్తమ్మకి వచ్చేసి ఇంకా బిడ్డలు లేరనమాట, ఇద్దరు కొడుకు ఇద్దరు కొడుకులు అనమాట. ఇంకా ఆమె వచ్చేసి పెద్ద కోడలు, నేను వచ్చేసి చిన్న కోడలు అనమాట. ఇంక ఇద్దరికి అయితే పెట్టేస్తున్నారు ఇంకా ఒడిబియ్యం. ఇంకా మేము ఇంకా ఆడపిల్లలం అవుతామన్నమాట వాళ్ళకి, అందుకు ఇంక మాకైతే ఒడిబియ్యం పెడుతున్నారు. ఇంకొక ఆంటీకి కూడా పెట్టినారు. ముగ్గురికి ఒకేసారి పెట్టకూడదని ఫస్ట్ ఆంటీకి ముందే పెట్టేశారనమాట. ఇంకా ఆంటీకి పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ మా ఇద్దరికి అయితే పెడుతున్నారనమాట. ఆ గాజులు అయితే నాకు కొంచెం పెద్ద సైజు కావాలా, ఇంకా అవి కొంచెం చిన్న సైజు ఉన్నాయి, అందుకే చాలాసేపు టైం పట్టింది నాకు ఎక్కించుకుంటే రాక. ఇంకా అట్లా నిదానంగా ఎక్కించుకో ఇంకా ఎందుకంటే గాజులు తొడిగేటప్పుడు పలిగిపోకూడదు అని అంటారు కదా, అలా ఇంకా ఇంకా చూడండి ఒడి బియ్యం అయితే ఇంక మాకైతే పెట్టేస్తున్నారు. పల్లెటూరులో ఎంతైనా కూడా చాలా బాగుంటుంది అన్ని సాంప్రదాయాలు పల్లెటూరు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా బియ్యం అన్నీ వేసేస్తుంది. ఇంకా మళ్ళీ మేము వచ్చేసి ఇంకా అలా పిడికిలతో నేను ఎన్నిసార్లు ఒకవేళ మా అమ్మ వాళ్ళు కూడా పెడుతుంటారు కదా, అయినా కూడా మర్చిపోతూ ఉంటా. ఎన్నిసార్లు ఐదు సార్లు పోయాలా అనేసి నేను మళ్ళీ బాబుని అడుగుతున్నాను అనమాట. అంటే పెట్టించుకో ఇంకంటే ఒడిబియ్యం పెడుతూ ఉంటారు, అయినా కూడా నాకు గుర్తుకుండదు అనమాట. ఇంకా పై చీరలు అయితే మెత్తని శారీస్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొడిబియ్యం ఇంకా కట్టుకొని ఇక్కడ శివుడు ఏదో స్వామి అయితే ఉంది ఇక్కడ టెంపుల్. ఫస్ట్ అక్కడ పెద్దమ్మ స్వామి, మరమ్మ స్వామి అయితే అక్కడ ఉన్నాయి. ఇంకా అక్కడ కొట్టేసుకొని వచ్చిన తర్వాత ఈ గుడి దగ్గర అయితే ఇంకా మళ్ళీ బియ్యం అయితే విడుస్తారు. ఇంక ఈ ఆంటీ ఏమంటుందంటే, నేను స్పీడ్గా వెళ్తున్నాను కదా, చాలా హుషారు, చాలా అంటే నువ్వు హుషారుగా ఉన్నావు అనేసి అనిందనమాట. ఏమంటీ అలా అన్నావు ఎందుకు అనేసి అని అంటే, ఎంత ఫాస్ట్గా నడుపుతున్నావో చూడు అనేసి అనింది. నాకైతే ఇంకా దావ పట్టాను అంటే ఇంకా నడచడం స్టార్ట్ చేసినానంటే నాకు ఇంక అసలు చిన్నగా నడచడం రాదనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బొడ్రాయి పెద్దమ్మ స్వామి మరమ్మ స్వామి తెలియదు. ఇంక ఇక్కడ స్వామికి అయితే ఇంకా టెంకాయ అయితే కొట్టేస్తు కొట్టేసింది. ఈ పిన్నమ్మ అవుతుంది, ఇంకొక పిన్నమ్మ. ఇంక ఇక్కడ స్వామికి ఇంకా కొట్టేసిన తర్వాత మేమైతే ఇంక నవ్వుతున్నాము. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా మేమైతే ముక్కుంటున్నాం అనమాట. ఇంకా ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా మేమంతా ముక్కుంటున్నాము. నాకైతే ఇంక ఎక్కడన్నా ఊర్లకి ఇక్కడ ఇంక ఇంట్లో ఉండి అలవాటు పడి నాకు అసలు ఎక్కడన్నా ఊరికి పోవాలంటే ఇంకా ఎప్పుడెప్పుడు ఇంక ఇంటికి చేరుకోవాలా, ఎప్పుడెప్పుడు ఇంటికి చేరుకోవాలా అనేది ఉంటుందన్నమాట. ఎందుకో కొత్త సాటికి ఎక్కడికైనా కూడా పోవాలంటే అస్సలు ఉండలేనన్నమాట. ఇంకా నాకు అసలు ఉండబుద్ధి కూడా కాదు. ఇంకెప్పుడెప్పుడు ఇంటికి పోవాలా ఎప్పుడెప్పుడు కానీ చాలా అవసరించాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ముక్కుంటున్నారనమాట. ఇంకా ఇక్కడ కూడా ఈ ఊర్లో కూడా తాటిచార్లు అనమాట. ఈ ఊర్లో కూడా పండగలన్నీ బాగా చేస్తారు. ఇది పీర్ల పండగ కానీ అలా పండగలన్నీ బాగా చేస్తారు ఈ ఊర్లో కూడా అన్నీ. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ ఇంకా వెళ్తున్నాము. ఇంకా అక్కడ స్వామికి టెంకాయ కొట్టుకొని మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇంటికి, అదే ఇంటి దగ్గర ఒక గుడి ఉందంట కదా, ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
చూడండి ఎలా వస్తున్నాము. నేనైతే ఇంకా హాయ్ హాయ్ అని చెప్తున్నాను. ఇంకా అందరం అయితే వెళ్తున్నాం నడుచుకుంటూ. ఇక్కడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇది రాముడు స్వామి ఏదో ఉన్నట్టుంది, రాముడి గుడి ఉన్నట్టుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా ఇంకా టెంకాయ అయితే ఇంకా లోపలికైతే ఇంకా వచ్చేసాము. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంక ఒడిబియ్యం అయితే ఇంకా ఇంకా అన్నీ దింపేసినాం అనమాట. ఇంకా అదే ఇంకా ఇంటి దగ్గర ఎవరెవరు బ్యాగులు వాళ్ళు ఇంకా కవర్లు అయితే ఇచ్చేసినారనమాట. ఇంకెవరెవరు వాళ్ళవి అందులో పెట్టేసుకొని అనమాట. ఇంకా నేనైతే ఇంకా దేవునికి మొక్కుందామని అయితే ఇంకా వెళ్తున్నాను. ఇంక ఈ విభూది ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడ ఇంకా మొక్కున్న తర్వాత ఇంకా మళ్ళీ రిటర్నింగ్ అయితే ఇంకా బ్యాగులు ఎవరెవరు బ్యాగులు వాళ్ళు తీసుకొని అయితే వెళ్తున్నాము. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వ ఇవ్వడం వల్ల మా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు అనేది అవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసానికి వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే మా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు అనేది వెళ్తుంది. Thank you for watching. Bye bye.